ఈ భూమి మీద మనకి తెలియని లోకాలు ఇంకా ఉన్నాయంటే మీరు నమ్ముతారా? వేల ఏళ్లుగా మనిషి అడుగుపెట్టని ప్రదేశాలు, నిజమైన ప్రకృతి రాజ్యాలు. అలాంటి ఒక అద్భుతమైన లోకం Amazon అడవి. ఈ అడవి కేవలం చెట్ల సమూహం కాదు, ఇది ఒక బ్రతికే ప్రపంచం, రహస్యాలతో నిండిన ప్రకృతి అద్భుతం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది Amazon అడవిలో దాగున్న ఆశ్చర్యకరమైన నిజాలు, అక్కడి వింత జంతువులు, ఇప్పటికీ బయటికి రాని రహస్యాలు, మనిషికి తెలియని గిరిజన గోత్రాల జీవితం. కాబట్టి కళ్ళు మూసుకుని మనస్సుని ప్రకృతికి అర్పించి ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం. Amazon అడవి అంటే ఏమిటి? Amazon అడవి ప్రపంచంలోనే అతిపెద్ద వర్షపు అడవి మరియు దీనిని Amazon రెయిన్ ఫారెస్ట్ అని కూడా అంటారు. ఇది దాదాపుగా 9 దేశాల్లో విస్తరించి ఉంది. ప్రధానంగా బ్రెజిల్, పెరు, కొలంబియా, వెనిజువేలా. ఈ అడవిని భూమి ఊపిరితిత్తులు అని కూడా అంటారు. ఎందుకంటే ఈ అడవి ప్రపంచానికి కావాల్సిన ఆక్సిజన్లో చాలా పెద్ద పాత్ర పోషిస్తోంది. ప్రతిరోజు కోట్లాది చెట్లు నిశ్శబ్దంగా మనకోసం శ్వాస తీసుకుంటున్నాయి, మనకు తెలియకుండానే. Amazon లో చెట్ల రహస్య జీవితం. Amazon అడవిలో ఒక్కో చెట్టు ఒక కథ. కొన్ని చెట్లు వేల సంవత్సరాల వయస్సు కలవి. అక్కడ చెట్లు ఒంటరిగా ఉండవు. వాటి వేళ్లు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయి అంటారు. అవును, భూమి లోపల వేళ్ల ద్వారా సంకేతాలు పంపుకుంటాయి. ఎక్కడ నీరు ఉంది, ఎక్కడ ప్రమాదం ఉంది అన్నది ఒక చెట్టు ఇంకొక చెట్టుకి చెబుతుంది. ప్రకృతి ఎంత తెలివైనదో కదా! Amazon లోని ప్రమాదకరమైన జంతువులు. Amazon అడవి అంటే అందం మాత్రమే కాదు, ప్రమాదం కూడా. ఇక్కడ కనిపించే జంతువుల్లో కొన్ని మనిషిని క్షణాల్లో చంపగలవు. అనకొండా పాము, విషపూరిత కప్పలు, జాగ్వార్, భారీ సాలెపురుగులు. కాని ఆశ్చర్యమేమిటంటే ఇవి మనిషిని అనవసరంగా దాడి చేయవు. మనిషి వాటి ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అవి స్పందిస్తాయి. Amazon లో మనిషి అతిథి మాత్రమే. అక్కడ అసలు యజమానులు ఈ జంతువులే. విషపూరిత కప్పల రహస్యం. Amazon లో ఉన్న కొన్ని చిన్న కప్పలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. కాని వాటి చర్మం మీద ఉన్న విషం చాలా ప్రమాదకరం. ఒక్క కప్పలో ఉన్న విషం 10 మంది మనుషుల్ని చంపగలదని చెబుతారు. అక్కడి గిరిజనులు ఈ కప్పల విషాన్ని వేట కోసం ఉపయోగించేవారు. చిన్న జీవి, కాని అద్భుతమైన శక్తి. ప్రకృతి నిజంగా అద్భుతం కదా!
ఇప్పటికీ బయటికి రాని గిరిజన గోత్రాలు. అమెజాన్ అడవిలో ఇప్పటికీ ప్రపంచానికి తెలియని గిరిజన గోత్రాలున్నాయి. వాళ్ళు ఇప్పటి ఆధునిక ప్రపంచం గురించి ఏమీ తెలియదు. మొబైల్, ఇంటర్నెట్, నగర జీవితం వాటన్నింటికీ వాళ్ళు దూరం. ప్రకృతే వాళ్ల దేవుడు, అడవే వాళ్ల ఇల్లు. వాళ్ల జీవితం సరళం, కాని చాలా శాంతియుతం. అమెజాన్ వర్షాల రహస్యం. ఇక్కడ వర్షం కూడా ప్రత్యేకమే. ఇక్కడ చెట్లు వర్షాన్ని పుట్టిస్తాయి అంటారు. చెట్ల ఆకుల నుంచి ఆవిరి పైకి వెళ్ళి మళ్లీ మేఘాలుగా మారి వర్షంగా కురుస్తుంది. అంటే అమెజాన్ అడవి తానే తనని బ్రతికించుకుంటుంది. ఒక సంపూర్ణ వ్యవస్థ. మనిషి లేకున్నా ప్రకృతి ఎలా బ్రతుకుతుందో అమెజాన్ మనకి చూపిస్తోంది. అమెజాన్ ప్రమాదంలో ఉందా? అవును, నిజంగా ప్రమాదంలో ఉంది. అడవుల నరికివేత, అగ్ని ప్రమాదాలు, గనుల తవ్వకం, ఇవన్నీ అమెజాన్ను నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. అమెజాన్ నశిస్తే ప్రపంచ వాతావరణం మారిపోతుంది. ఇది కేవలం ఒక అడవి సమస్య కాదు, ఇది మన అందరి భవిష్యత్తు సమస్య. అమెజాన్ అడవి మనకి చాలా దూరంలో ఉండొచ్చు, కాని దాని ప్రభావం మన శ్వాసలో ఉంది, మన వాతావరణంలో ఉంది. ప్రకృతిని రక్షించడమంటే మనల్ని మనమే రక్షించుకోవడం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క క్షణం ఆలోచించండి. దయచేసి మనం ప్రకృతికి ఏమిస్తున్నాం? కేవలం తీసుకుంటున్నామా? ప్రకృతి మనల్ని ఇప్పటికీ ప్రేమిస్తోంది. మనం కూడా ఆ ప్రేమను తిరిగి ఇవ్వాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి అద్భుతమైన రహస్యాల కోసం మళ్లీ కలుద్దాం. అంతవరకు ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని కాపాడండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.